హాయ్ అండి, నమస్తే. Welcome back to Tasty Spoon. నేను మీ భార్గవి. ఈరోజు మనందరికీ తెలిసిన రాగులు ఎంతో ఆరోగ్యానికి మేలు చేస్తాయి కదండి. వాటిలో ఐరను, కాల్షియం, ఫైబర్ పర్సంటేజీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మనం ఆ రాగులతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇవి చాలా టేస్టీగా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం లడ్డూ ప్రిపరేషన్ కోసం ఒక కప్పు రాగిపిండి తీసుకుందామండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం రాగిపిండి తీసుకున్నాం కదా, ఆ రాగిపిండిని వేసి వేయించుకోవాలండి. మంటని సిమ్లో పెట్టి పది నిమిషాల పాటు బాగా రాగిపిండిని దగ్గరుండి కలుపుకుంటూ వేయించుకోవాలి. లేదంటే రాగిపిండి మాడిపోతుంది, లడ్డూ టేస్ట్ కూడా మారిపోతుందండి. రాగిపిండి మాడిపోతే లడ్డూ టేస్ట్ కూడా మారిపోతుందండి. అందుకని బాగా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. ఈ లడ్డూలు చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే సందేహించకుండా రోజు ఒక లడ్డు తినొచ్చండి. ఇప్పుడు ఈ రాగి పిండి ఫ్రై అయిపోయింది. నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇప్పుడు బెల్లం తీసుకుందామండి. ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో ఆ కప్పులో ముప్పావు వంతు బెల్లం తీసుకోవాలండి. హాఫ్ వంతు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగించుకోవాలండి. ఈ విధంగా కరిగితే సరిపోతుంది, ఎటువంటి పాకం రానవసరం లేదు. దీన్ని ఇప్పుడు ఒక స్ట్రెయినర్ సహాయంతో వడపోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత రాగి పిండిలో వేసి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లం పాకం, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు కలుపుకోండి. మీ చెయ్యి వేడిగా అనిపిస్తే కనుక మీరు గెంటె సహాయంతో కలుపుకోండి. ఒకేసారిగా బెల్లం పాకం మొత్తం పోయొద్దండి. చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండవచ్చే విధంగా బెల్లం పాకం పోసుకోండి, సరిపోతుంది. లడ్డూలు పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవాలి, అప్పుడే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా లడ్డు చేసేటప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకోండి, సరిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టుకోవాలండి.
చాలా ఈజీగా టేస్టీగా మనం ఇంట్లోనే రాగి లడ్డూల్ని ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూడండి, లడ్డు చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే లడ్డు డ్రై అయిపోతుంది, చాలా బాగుంటుంది. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే రాగి లడ్డు రెడీ అయిపోయింది. Thank you for watching video.